హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్లో yellow colour and orange colours చూద్దామండి. ఆరెంజ్ కలర్లో వచ్చేసి ఓన్లీ టూ ఉన్నాయి, టూ బ్లౌజెస్ ఉన్నాయి. సో అందుకని ఎల్లోతో కలిపి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుందండి. ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్గా ఆరెంజ్ కలర్ మీద మల్టీ కలర్ కాంబినేషన్లో ఉందండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. అలానే నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ అనేది టెన్ ఇంచెస్ ఉంటుంది. ఇది ఫ్రంట్ నెక్, హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి, కట్ వర్క్ ప్యాటర్న్లో. దీని కాస్ట్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్, పద్నాలుగు వందలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రాగా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా కొరియర్ చేస్తామండి మనం. నెక్స్ట్ ఆరెంజ్లో ఇంకొక డిజైన్ అండి. ఆల్ ఓవర్ నెక్ వస్తుంది. నెక్ అంతా ఫుల్ ఇలా హెవీ వర్క్ వస్తుందండి. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. ఆరెంజ్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. హ్యాండ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ ఓన్లీ రెండు వేలు మాత్రమే, టూ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ ఆరెంజ్లో టూ బ్లౌజెస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఎల్లో కలర్ చూపిస్తున్నాను. ఎల్లోలో ఇది మీకు సిక్స్ హండ్రెడ్ కలెక్షన్ అండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎగ్జాక్ట్ ఎల్లో కలర్ అండి ఇది. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ ఆరు వందలు మాత్రమే. ఫ్రంట్ నెక్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. ఏదైనా కూడా హ్యాండ్ లెంత్ టెన్ ఇంచెస్ ఉంటుందండి. Neck deep ten to eleven inches మధ్యలో ఉంటుంది. ఆరు వందలు మాత్రమే. ఇందులో నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చేసి ఎల్లో కలర్లో ఇంకొక డిజైన్ అండి ఇది. Yellow with pink combination, yes pink combination అండి. Yellow with pink combination. Back neck అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ ఓన్లీ తొమ్మిది వందలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఎల్లోలో మల్టీ కలర్ అండి ఇది. మల్టీ కలర్ కొందరు యూస్ చేసి చేసాం. ఇది చాలా అంటే చాలా బాగుంది. వర్క్ అయిన తర్వాత ఇది స్టిచ్చింగ్ చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ మీద ఇలా మల్టీ కాంబినేషన్లో ఉంది. హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ పదకొండు వందలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఎల్లో కాదు, మస్టర్డ్ ఎల్లో. ఆరెంజ్కి లెమన్ ఎల్లోకి మధ్యలో ఉండే షేడ్ మస్టర్డ్ ఎల్లో. ఇది బంతిపూ రంగు అంటారు కదా, ఆ కలర్. దాని మీద బ్లూ కాంబినేషన్. ఇది కూడా రమా బ్లూ కాంబినేషన్ అండి. Very rare and excellent combination అని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. వర్క్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉంది అనేది. ఎక్కడ పోగులు రావడం అనేది అలాంటిది ఏమి ఉండదండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ ఈ విధంగా వస్తుంది. అలానే వర్క్ అయితే చాలా బాగుందండి. వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి అంతే. ఇందులో అన్నీ సేల్ అయిపోయినాయి వర్క్లో.
అన్ని కలర్స్ ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అండి. వన్ ఆర్ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. హ్యాండ్ చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా పదకొండు వందలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మొత్తం సారీ కట్ బీడ్ వర్క్ అండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. కట్ బీడ్ వర్క్ ఓన్లీ, ఎక్కడ బీడ్స్ అనేది గోల్డ్ బాల్స్ కానీ అది ఏం యూజ్ చేయకుండా ఓన్లీ కట్ బీడ్ యూజ్ చేసి చేసాము. ఓన్లీ పద్నాలుగు వందలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు yellow with red and white pearl combination అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది కూడా. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. యాక్చువల్గా నేను అన్ని క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి నేను అన్ని ఇంకా డీటెయిల్గా మీకు పిక్ షేర్ చేయడం అనేది అది చేస్తాను. దీని కాస్ట్ వచ్చి పదిహేను వందలండి. Yellow with red combination. Next pearl వర్క్లోనే ఇంకొక డిజైన్ అండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. బుటీస్ కూడా చూసారు కదా, హాఫ్ మూన్ హాఫ్ జుమ్కా మోడల్లో ఉంటుంది. చాలా బాగుంటుంది, చూడొచ్చు. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ ఫుల్ హైలైట్ అండి ఇది అసలు. ఎల్లో విత్ పింక్ కాంబినేషన్లో ఉంది హ్యాండ్. చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ పదిహేను వందలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి one of the highlight <laughs> design అని చెప్తానండి నేను. ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్. ఈ డిజైన్లో కూడా తక్కువ కలర్స్ తీసుకొచ్చాను, బట్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఎల్లో విత్ గ్రీన్ మాత్రమే ఉంది. పెళ్లి కూతురు ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటున్న డిజైన్ అండి ఇది. దీని కాస్ట్ పదహారు వందలు, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. అలానే ఈసారి ఎవరికైనా కొరియర్లో డిటీడీసీ చెప్పినప్పుడు వాళ్ళకి అక్కడ ఆఫీస్ ఉందా లేదా అవైలబిలిటీ అనేది చెప్పండి. సో that ఏంటంటే అక్కడ అంటే డిటీడీసీ వాళ్ళు కొన్ని ఏరియాస్లో హోమ్ డెలివరీ ఇవ్వట్లేదండి, అందుకే క్లియర్గా చెప్తున్నాను. ఒకవేళ అలాంటి వాళ్ళకి హోమ్ డెలివరీ లేదన్న వాళ్ళకి నేను పోస్టల్కి అనేది వేయడం జరుగుతుంది. లేదు అంటే డిటీడీసీ ఆర్ ఆర్టీసీకి అయినా ఓకే. ఆర్టీసీ కూడా హోమ్ డెలివరీ ఉందండి. సో ఆర్టీసీ are postal దేనికైనా వేస్తాను. డిటీడీసీ కొన్ని ఏరియాస్కి మాత్రమే హోమ్ డెలివరీ ఉంది. So that's why reason I'm asking అండి. మీకు ఎవరికైనా ఒకవేళ ఇలాంటిది ఏదన్నా ఇష్యూ ఉంది అంటే మాకు డిటీడీసీ ఆఫీస్ లేదండి మా విలేజ్లోని అని నాకు అనిపిస్తే మీకు నాకు ముందే చెప్పండి. మీకు తెలిస్తే ఒకవేళ నేను అప్పుడు పోస్టులు కానీ ఆర్టీసీ కానీ వేయాలా అనేది మీతో చెక్ చేసి వేస్తాను. మీరు ఇబ్బంది పడకూడదు, అది మళ్ళీ పార్సల్ నాకు తిరిగి వచ్చి నేను ఇబ్బంది పడకూడదు, అందుకని చెప్తున్నానండి. నెక్స్ట్ ఎల్లోలో లాస్ట్ డిజైన్ అండి ఇది. ఆల్ ఓవర్ నెక్ వస్తుంది ఇది. ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ అండి. ఫ్రంట్ ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ రెండు వేలండి.
అలానే ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నా కాల్ చేయొచ్చు. అలానే మన షాప్ అడ్రస్ క్లియర్గా ఇస్తున్నానండి. ఫోర్ నైంటీ సెవెన్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో ఇంకొక త్రీ మెంబర్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సజెస్ట్ చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాము అంటే నేను ఆఫర్ వీడియో అప్లోడ్ చేయడానికి చూస్తున్నాను. సో మీరు ఆ త్రీ మెంబర్స్ని క్విక్గా కనుక కంప్లీట్ చేస్తే మనం ఆఫర్ వీడియోతో మీ ముందుకు రావచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయంటే ఒకసారి నాకు కాల్ చేసి మాట్లాడండి. లేదు అంటే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. Thank you.